సమాజంలో మార్పు రావాలంటే మన నుంచే ప్రారంభం కావాలన్న సూక్తిని అక్షరాలా పాటిస్తున్నారు ప్రభుత్వ విప్ చింతమనేని ప్రభాకర్. విద్యార్థుల సంఖ్య ఏటికేడు తగ్గిపోయి మూతపడటానికి సిద్ధంగా ఉన్న సర్కారీ బడికి ఘన వైభవం తెచ్చారు. ఉపన్యాసాల్లో ప్రభుత్వ బడి గొప్పదనాన్ని ఆకాశానికెత్తేసి తమ పిల్లలను మాత్రం కార్పొరేట్ స్కూళ్లకు పంపే నేతలకు భిన్నంగా వ్యవహరించారు. తన కుమారుడిని ప్రభుత్వ బడిలో చేర్పించారు. సర్కారీ బడి సరస్వతి ఒడి అని చాటి చెబుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు గ్రామీణం దుగ్గిరాల ప్రభుత్వ విప్ చింతమనేని ప్రభాకర్ స్వగ్రామం. ఇక్కడి ప్రభుత్వ పాఠశాలలో ప్రభాకర్ కుమారుడు నయన్ సి సత్యను గతేడాది నుంచి చదివిస్తున్నారు. ప్రస్తుతం 3వ తరగతి చదువుతున్న నయన్ చదువులో ముందున్నాడు. ఒకప్పుడు సమస్యలతో సతమతమైన ఈ పాఠశాలలో ప్రస్తుతం నాణ్యమైన విద్య అందుతోంది. ఉపాధ్యాయులు చిత్తశుద్ధితో పాఠాలు బోధిస్తున్నారు. విద్యార్థులకు పౌష్టికాహారం లభిస్తోంది. ఈ పాఠశాలలో మౌలిక వసతుల కల్పన, డిజిటల్ విద్య అందేలా ప్రభాకర్ చర్యలు తీసుకున్నారు. విద్యార్థులకు బెంచీలు, ఏకరూప దుస్తులు సమకూర్చారు. ఆంగ్ల మాధ్యమంలో విద్యాబోధన చేస్తున్నారు. చిత్రకళ, కరాటే, నృత్య విభాగాల్లో విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నారు. వారానికి ఒకరోజు మాంసాహారంతో మధ్యాహ్న భోజనం అందిస్తున్నారు. ఈ సదుపాయాల కల్పనకు చింతమనేని దంపతులు సొమ్ములు సమకూర్చుతున్నారు. క్రమంగా ఈ బడిపై తల్లిదండ్రుల్లో నమ్మకం పెరగడంతో విద్యార్థుల సంఖ్య పెరిగింది. ఒకప్పుడు 62 మంది విద్యార్థులు ఉండగా ఇప్పుడు ఆ సంఖ్య 120కి చేరింది. ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయాలన్న లక్ష్యంతోనే తన కుమారుడిని ఇక్కడ చేర్చినట్లు చింతమనేని ప్రభాకర్ చెబుతున్నారు. ఈ పాఠశాల అభివృద్ధిపై చింతమనేని సతీమణి రాధారాణి ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు.
రోజు రోజుకి కూడా ప్రభుత్వ పాఠశాలలు బలహీనం అవుతున్నాయి. మరి ఈ స్కూల్స్ అన్నీ కూడా బలోపేతం చేసే భాగంగా నేను జాయిన్ చేసిన తర్వాత ఎవరికైనా చెప్పాలి కాబట్టి అందుకు నేను జాయిన్ చేయడం జరిగింది. మీరే కార్పొరేట్ స్కూల్కి వెళితే మనం ప్రజలకు ఏ రకమైనటువంటి మెసేజ్ని ఇస్తున్నామో కూడా ఒక్కసారి వాళ్ళందరూ కూడా ఆత్మపరిశీలన చేయాలి. ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టాలి. బడి ఈడి పిల్లలుంటే ఆ బడిలోనే ఆ టీచర్ దగ్గరే చదివే విధంగా కూడా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి నేను ఈరోజు మీ దృష్టికి తీసుకొస్తాను.
ఈ స్కూల్కి పీఈటీ మాస్టర్ ఉండరు. పీఈటీ మాస్టర్కి నేను శాలరీ ఒక 6,000 ఇచ్చి ఆయన్ని జాయిన్ పెట్టుకున్నాను. అట్లాగే కరాటే, డ్రాయింగ్, డ్యాన్సు అంటే నెలకి ఇన్ని క్లాసులను ఉంటాయి. ఒక్కొక్క క్లాస్కి వచ్చి వందల చొప్పున ఇస్తూ ఉంటాను. మన కార్పొరేట్ స్కూల్కి ఎట్లా వెళ్తారో అట్లాగే పిల్లలు ఈ గవర్నమెంట్ స్కూల్కి కూడా అట్లాగే రావటం. ఎవ్రీ వెన్స్డే ఒక వారం చికెన్, ఒక వారం మటను నేను సొంతగా ఇంట్లో వండించి తీసుకొచ్చి పిల్లలకి పెడతాను.
గతంలో ఒక్క ఉపాధ్యాయుడే పనిచేసిన పాఠశాలలో ప్రస్తుతం నలుగురు విధులు నిర్వర్తిస్తున్నారు. చిత్తశుద్ధితో విద్యాబోధన చేస్తూ కార్పొరేట్ పాఠశాలను తలదన్నే రీతిగా తీర్చిదిద్దారు. దీనంతటికీ చింతమనేని ప్రభాకర్ దంపతుల చొరవే కారణమని ఉపాధ్యాయులు అంటున్నారు.
ఎంత అయితే చెప్పగలమో పిల్లలు ఎంతైతే గ్రాప్ చేస్తారో ఆ విషయంలో మేము ఎట్టి పరిస్థితుల్లో రాజీపడం. అందరం ఒక కోఆర్డినేషన్తో లాస్ట్ ఇయర్ నుంచి ఎంఈఓ గారు కూడా మాకు వారం వారం వస్తూ ఉంటారండి. ఎంఈఓ గారి దగ్గరే మా స్కూల్కి కావాల్సినవన్నీ కూడా తీరుస్తూ ఉంటారు. ఎమ్మెల్యే గారు, మేడం గారు కూడా మా పిల్లల్ని ఎలా ఉన్నారు ఏంటి, కార్పొరేట్ స్కూల్లో లాగానే పేదవాళ్ళు కూడా ఉండాలని చెప్పి సాక్సులు 3 ఇచ్చారు సార్ లాస్ట్ ఇయర్, షూలు ఇచ్చారు సార్. ప్రతి వెన్స్డే చికెన్ పెడుతున్నారు సార్ ఎమ్మెల్యే గారు.
గ్రామాల నుంచి, వేరే వేరే గ్రామాల నుంచి కూడా ఇంగ్లీష్ మీడియం కోసం వచ్చి జాయిన్ అయ్యారండి. 62 మంది స్ట్రెంగ్త్ ఎక్స్ట్రాగా మాకు పెరిగిపోయిందండి. చాలామంది తల్లిదండ్రులు ఎంతో ఉత్సాహంతో మా పాఠశాలలో జాయిన్ చేస్తున్నారండి. ఇంచుమించు 5 కిలోమీటర్ల దూరం నుంచి వచ్చి జాయిన్ అవుతున్నారండి మా పాఠశాలలో.
ప్రతి ప్రజాప్రతినిధి కూడా తమ పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయిస్తే ఆ పాఠశాల బలోపేతం అవుతుందనడానికి ఈ పాఠశాలే ఉదాహరణ.